రామ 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 కొడుకా కొడుకువా పుణ్యము గర్భాన అని కొడుకును చూసి సంబరపడంగా సంతోషపడంగా ఆ ఇద్దరి కన్నవారు చూడు ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చిందో కొడుకు పేరు తొలిత బ్రాహ్మణుల తొట్టెలు కట్టి అబ్బబ్బా కొడుకు పేరు నియమించుతామన్నారు. అడిబట్ట కులము చాకల గోత్రము దేవతల వంశము చదువు లేకున్నా శాస్త్రము లేకున్నా లక్షల కన్నా అక్షరాలు ముప్పై బ్రాహ్మణుడే నీ పండుగ ఏరాదు. నాయనా బ్రాహ్మణులారా చూడు బిడ్డ నా కొడుకు ఏ గడియల జన్మించను, ఏ మంచి గడియ చెడు గడియ పుణ్యానికి కొడుకు పుట్టాల మాసకు ఆడి వెళ్ళగలగాలి. కొడుకు పేరు మంతారాజు, కొడుకు పేరు మంతారాజు రామరామ. గది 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 కొడుకు రాదా వచ్చేనమ్మా రామరామ. ఇక సాది పెద్ద ఎత్తారమ్మా రామరామ. వారాలు కొడుకు అమ్మాడు అమ్మాడు కొడుకు చూడే బోర్ల పడతాడు బోర్ల పడే కొడుకు తప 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 అడుగులేసి తలుపు గొల్లాలు పెడుతున్నాడు. తలుపు గొల్లాలు పట్టిన కొడుకు అమ్మా నాన్న అని పిలుస్తంటే వచ్చిరా అనే మాటలు వజ్రాల మూటలు ఉడికి ఉడికని అన్నమేంత రుచో పసిపిల్లల మాటలు కన్ని ప్రేమలు.
అన్నారు కొంచెం గిడి కూర్చోరా, మీరు గిడి కూర్చోరా వాళ్ళకు.
ఓ మీకే రా చేసింది
అక్క మీరు అలా కూర్చోరా,
కడకెందుకు పోతాను ఇలా కూర్చో
అటు కూర్చోరా.
మ్యాట్ మ్యాట్లో కూర్చోలే అక్క, ఇక్కడ కూర్చుంటే దోమలు కుడతాయి.
అక్కడ
ఇటు లైట్ల కింద కూర్చోరు. అమ్మాయిల కొడుకు చూడు నడిచి అడుగులు ఎత్తాడు. కొడుకు పెరుగుతా అంటే కొడుకు చూసి పచ్చడి చేను పంట పడితే మనిషి బాగా పంట వంట అనుకుంటాడు.
ఇది అద్దురా.
కొడుకులు బిడ్డలు ఎదుగుతుంటే కన్నవారికి ఎన్ని ప్రేమలు. పదహారు ఏళ్ళ కొడుకు పెరిగిండు. సిక్సులు బోర్లు కొట్టాలి అయితేనే బాగుండు, లేకపోలే కాదు బిడ్డ. బ్యాటింగ్ వెనుకుండాలి, బౌలింగ్ ముందుండాలి. అబ్బబ్బా కొడుకు చూసి సంబరపడతాను, సంతోషపడతాను. పదహారేళ్ళ కొడుకు పట్ట వయసు వాడు. వీడొచ్చిన కొడుకు జోడు కావాలని పరమటి పాండ్య నగరం వెళ్ళిపోయి పవనశీల మహారాజు పవనావతి అన్నదు. ఆ పొల్ల పేరు శశిరేఖ. శశిరేఖ దేవికి పొలగానికి ఉమా శీలరాజుకు ఈడుకు ఈడు కలిసింది, తోడుకు తోడు కలిసింది, వయసుకు వయసు కలిసింది.
ఇద్దరు పిల్లలు ఆలు మొగలు కాదు, అన్న చెల్లెల వాళ్ళ దంటున్నది. ఆ ఇద్దరి పిల్లగాళ్లకు అగో వైభవంగా లగ్గం వేసి పవనేంద్ర మహారాజు ఆ తల్లి పవనవతి దేవి ఒక్కగాను ఒక్క బిడ్డ అయ్యా మరి శుభశీల రాజన ఇంటి బిడ్డ నీ ఇంటి కోడలుగా సాదుకోమని ఆ పొలగాన్ని ఎంతైనా చేతులు పెట్టిండు. అగో కోడలను తీసుకొని కొడుకుని తీసుకొని రాను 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 సుభాశీల నగరం వచ్చి ఈ బలం ఎప్పటికి ఉండదు, మనిషి ఎప్పటికి భూమి మీద బతకడు. రక్తం ఉరుకులాడినప్పుడే ఇల్లు కట్టాలి, బాయి తవ్వాలి, పెళ్లి వేయాలి, పిన్ని తందునా వాడిని కొడుతున్నా అని ఉడుకు రక్తానికి ఉరుకులాట.
మీరు బుచ్చ బాని పెట్టు.
అయ్యయ్యో బాగా లేదు కదవా, మిమ్మల్ని ఉన్నారు బయటే ఉన్నది ఎక్కువ మీద చూసారా కానీ బుర్రకురి. అరే ఇంకా అప్పుడు చూడు కొడుకు పేరు మీద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు, కొత్త బంగ్లా నిర్మించిండు. కాళ్ళు ఎక్కలాడినప్పుడు మనిషి ఓ ఇల్లన్న కట్టాలి, బాయన్న తవ్వాలి, పెళ్ళన్న వేయాలి. కొడుకు కోడలకు కోట్ల బంగ్లా కట్టిండు. బంగ్లాల కొడుకును కోడలను ఉండవాలి చేసిండు. ఎప్పటికి మనిషి మాట వాడదు, ఎప్పటికి మన రోజులు ఉండవు, ఎప్పటికీ ఒంటి బలం ఉండదు. కొన్ని రోజులు వెళ్ళి, కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు మంచి, కొన్ని రోజులు చెడు. కాలం మనిషి ఒక్క తీరుండు, కాలం ఎప్పుడు ఒక్క తీరు నడవది. ఆ బిడ్డ సుభద్రదేవికి ఒళ్ళల్సి జ్వరం వచ్చి మంచంలో పడ్డది. అమ్మ తిన్నవా నాయన తిన్నవని కొడుకు రాడాయే, కొడలు రాదాయే. అగో అందుకే అంటారమ్మా, ఇప్పటికప్పటికి ఆడపిల్ల లేని సావు దావద్దు, అర్థోడు లేని చేదయ్యద్దు, సున్నవేయద్దు, తర్వాత లేని ఇల్లు కట్టద్దు, కూరాలు లేని పెళ్లి ఎత్తా పెళ్లికి అందం ఉండదు. భగవంతా ఒక్క కొడుకును అంటే కొడుకు పెళ్లి చేస్తున్నాం, కొడుకు కొడలు కట్టం చూడబాయ, సుఖం చూడబాయ, కనెందుకు కనకెందుకని కన్నోళ్ళు కుడుల కింది గడ్డి వాళ్ళకి కూలిపోతాం. రామ రాఘవ ఓ రామచంద్ర, ఇవాళ మేము కనెందుకు కనకెందుకని ఆ తల్లికి అప్పుడు అనిపించింది. ఎటిదైనా గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉండాలి, లంగైన దొంగైనా ఒక్క కొడుకు ఉండాలి. బిడ్డలు లేని బతుకు బతకరాదు, బిడ్డలు లేని బతుకు బతకరాదు. ఏడేడు మేడల్లా మేడల్లా ఆదినారాయణుడా నారాయణ, కలకాల కన్నీరు తీయబట్టిన నీలరి కళ్ళ బిడ్డ అవరారు, నీళ్ళు తీయబట్టే తీయబట్టే ముత్యాల ముని కొంగు ముని కొంగు ముగమందు పెట్టినది పెట్టినారు, దుఃఖపాడబట్టిన ఏదైనా బిడ్డ ఉండేపటికి ఆడదాని బాధ ఆడదానికి. అమ్మా ఎందుకు ఎడతానవే, ఏ కట్టం వచ్చింది, నాయన కొట్టిందా, ఎవరన్న మాటలు నా బిడ్డలు ఎంత తెలిసినా తెలియకున్నా అవ దగ్గరికి వచ్చి ఓదార్స్తారు. నాకు ఈ అల బిడ్డ లేరని ఆ తల్లి చూడు రంది పడతాంది. అవో ఇంటికాడ ఆ బిడ్డ రంది పడది. అడవిలో మొగోడు కట్టలు ఏది తీర్చగురు మొచ్చగురు, ఇంట్లో ఆడదే మొగోడికి పెద్ద గురు. తెలుగు తెలుగు పది మందిలో పని చేసిన భార్య చేతి అన్నవు తినక తప్పదు. రాజు దరబారు మీద ఉన్న రాజు శుభశీల రాజు. రాజు రాజ కచ్చిరి వందు పెట్టిండు. ధనాదం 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 భార్య ఉన్న బంగ్లాల బాట పట్టి బయలు వత్తండు కాదు. సీతారామచరుడా నేలలో నేరడ నేరలో సుభద్రాదేవి పవలు చేసిండ్రా అందరి కాలం అమ్మ ఆడాలెల్లిండు నేరలో నేరడ నేడాలెల్లిండు నేరలో ఇద్దరు శోభలు నేరలో నేరడ సిరి మేడము నేరలో మిల్లు మిల్లు మీరన్న గుళ్ళు వాడ వాడ సోమన్న గుళ్ళు ధనాదం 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 అగో వచ్చనే భార్య ఉన్న కనక సిరి మేడలు. తరతర వాడక సుధరాల వేడలు బంగారు కుండలు రతనాక చితనాక బంగారం ఊపు బామరావే బామ బామనే సుభద్ర వందనాటి అను తలుపు తీయాలేవా బామ సుభద్రాదేవి డోర్ కాలం
డోర్ నీకాలంటే
తలుపు తీయాలంటే తమ్మి
తలుపు తీసే ఉన్నది అమ్మ దంచుకో ఇయ్యాల.
ఏమో బిడ్డ దంతనిస్తావా నన్ను ఇయ్యాల పోదా చక్కగా ఇంటికి పొద్దుగాల.
అయ్యా ఇయ్యాల దంచుడే ఇక. ఏ అద్దు.
అక్కడికి వద్దు.
దేవి శారద రఘురామచంద్రవేణి రామాదిరా బల్ల బంగారి బొమ్మనే అమ్మా.
నాకే ఉన్నది, మొగని మించిన మోక్షం నాకే ఉన్నది. ఇప్పుడు ఉడుకుదు కాదు చేతనే మళ్ళీ పట్టుకొని భర్త వేడికి బయలుదేరామటనా బాల సుభద్రాదేవా సర్వమంగళం రామ సీత రామ రామ దక్కన గల్లి బయలు దేవా. సర్వమంగళం రామ సీత రామ రామ దక్కన గల్లి బయలు వెళ్ళరా దేవా. అరే బాల కూడా బయలు రామ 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 రామ. అరే మొగలాంటి తర్వాత రామ రామ అరే అరే భర్త ఉన్న వేడిగా రామ రామ దేవరామ భర్త ఉన్న అరే బాలారారే వదరా, అరే దేవిరారే వదరా, అరే అయ్యయ్యో నా దేవుడా, ఆది ముందు నాదా నీకన్నానే ఎక్కువ నాకు ఎవరున్నారు? అరే నాకన్నానే ఎక్కువ నీకు ఎవరున్నారు? అరే అంగీడోగా లింగమా, అరే అవతార పురుషుడా, అరే బుక్కిడోగా లింగమా, అరే పుణ్యవాది చంద్రుడా, అరే బాబా చంద్రుడా, అయ్యా నా బాల కుమారుడా నాదా.
ఏంది మనిషి?
ఎట్టుల మనిషి వేలక మనిషి నాదా.
ఎందుకమ్మా
ఆడి అంటే గింజల కలకం అనిపిస్తున్నదా? నీ నచ్చుకొతే నీ కాలు తీసినాదు వైద్యం నాదా.
నువ్వు భ్రమగల్ల భార్య కాదా? అవి భర్తను కదా కడగవే కడగవే పిల్ల ఈ కాళ్ళ.
అయ్యయ్యో నాదా, రోజాన రోజు నీ కాళ్ళు మంచినే కడుగుతున్నా.
ఏంది ఎలా కడగవా ఏంది పిల్ల?
రోజు కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకు నాకు ఈ గద్దెలదా నీ కాళ్ళ జరుగుతులేవాట.
ఇరవై ఇత్తయ్య లక్కయ్య చెక్కయ్య కథలో వస్తాను అని కథ చెప్పించేటోళ్ళు మన కొరకు బకెట్ల కొద్ది బకెట్ల కూర చేస్తారు. మనకు మటన్ పడదంటే చికెన్, చికెన్ పడదంటే పప్పు చారు. ఇలా పప్పు చారుతో బాగా తిండే బిడ్డ. అవి మటన్ మటన్ అంటే చికెన్ వండుతారు, చికెన్ మటన్ అంటే పప్పుచారు చేస్తారు, ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది.
ఏం మటన్
కానీ ఇవెందుకు ఇరుగుతాయి, ఇవెందుకు కరుగుతాయి?
మరి అట్ట కాకుండా రోజు ఊళ్ళ పండు పడాలి చూస్తలేమా?
మనకేం పనిగా?
బస్ స్టాండ్ పండి కాళ్ళకి లేవు, చేతికి వాళ్ళకే రోగం అన్నారు.
వాడు ఏ జన్మలో ఏ పాపం ఏ పుణ్యం చేసుకున్నాడో నలుగురితో చేనిపించుకుంటాడు. ఈ జన్మల కొను కుష్టాది రోగం వద్దు వద్దు, ఆ రోగం నాకత్తే నీకేం అలగనైతుంది పిల్ల.
గారోగం నీకత్త మంచుకుంటూ, ఒకవేళ గారోగం నీకచ్చిన మాటకుంటే నీ మంచం తీసుకుపోయి రోడ్డు ఏమారేస్తా, నా మంచం ఉండు.
వద్దొద్దు,
ఇక ఎర్రగా లడ్డుగా లేడు
దాన్ని ఆయన పడ్డదా?
ఏమని
నేను రెడీగానే ఉన్నా, నేను రెడీగానే ఉన్నా.
ఆ రెడీనా?
వేసి పారు.
దెబ్బ బాగా
నిజంగానే ఒకవేళ
ఇప్పుడే రాత్రి పోదాం,
రాత్రి పోదామా?
ఇప్పుడు పోవుడేగా.
ఇప్పుడే మూడు గంటల వరకు వస్తా.
మరి నేను రెడీ, బ్యాగ్ సర్దుకున్నా.
మూడు గంటలకు ఓకే.
ఒకవేళ రోగం నీకస్తే నీ మంచం తీసుకుపోయి రోడ్డు మారేస్తా, నా మంచం నువ్వు అలాంటి మంచం మీద వారు వేసుకుంటావు.
తక్కువ లేని మనిషి గుడ్డలు కూడా భరిస్తాడు. అవదు బిడ్డ,
మంచిగున్నాడు, బెల్లం పుట్టున్నట్టు నీ బాగా.
ఇవరకు చెప్తాను సొంతగా చేస్తాను.
మరి భర్తను తీసుకున్నది రామ రామ బంగ్లాలో దైవరామ. అరడే రామ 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 అరడే రామ రామ. అయ్యయ్యో అక్కలాలా ఓలొల్లి, మీరు అందుకే కూర్చోదుగా ముందు కూర్చోాలని చెప్పినాను. అక్కలారా వెనకటి పెద్దలు అనుకునేది గిట్లాంటి తల్లులు అనుకునేది, గిట్లాంటి తల్లులు ఏమనుకునే ఎరికైనా భర్తను మించిన భాగ్యం లేదు, మగని మించిన మోక్షం లేదు, భర్త సేవ ముందుగా భగవంతుని పూజ వెనుక అనుకునేది అట. అవ్వలారా వెనుకటి కాలాన గట్ట ఉండేది కానీ ఈ రోజులలో ఎట్లా ఉన్నది ఎరికైనా ఈ కాలంలో ఎట్లా ఉన్నదంటే నిద్ర కళ్ళ మొగుడు ఉంటే మీది కళ్ళ దాటిపోతారే అవ్వా. బంగులాల నిండుకున్నారమ్మా ఓ అమ్మలారా.
వచ్చిన భర్తను వేడుకొని ఎదుర్కొని ఆ తల్లి సుభద్రదేవి బిడ్డ లేరని కలకల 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 కన్నీరు ఎనమ కంట నీళ్ళు ఏరడైపోతున్నాయి. అందుకే అంటారమ్మ, ఇప్పటికప్పటికి అడవిలో మొగోడు పుట్టెడు కట్టం వేసి ఇంటికి వచ్చే వరకు పుట్టెడు కట్టాన్ని మరిపించేది ఇంట్లో ఇల్లాలన్నారు.
సతమతమై వచ్చిన భర్తను సేద తీర్చాలి గాని ఇంటికాడ ఆడిది సమస్య అయిపోతుంటే అగో ఎప్పటికీ ఇంట్లో లొల్లి పెట్టుకుంటే కట్టకు పుట్టకీడు, కొమ్ముల వర్య కొట్టానికీడు, ముఖం మార్చినాడిది ఎన్నడుకున్న మొగనికి కీడు. నాగడి మీద ఎత్తు ఎడితే వ్యవసాయం ఎత్తది, ఇంట్లో ఆడదాన్ని హింస పెడితే సంసారం ఎత్తది. ఇంట్లో ఆడది కాళ్ళు కొట్టద్దు, మొగోడు పళ్ళు కొరకద్దు.
అవును.
ఆడోళ్ళు కాళ్ళు కొడితే తాసిడి, మొగోడు పళ్ళు కొరికితే కీడన్నారమ్మా. సుతులు పుట్టేది వెనక సీరి గతి కంటారు. సుతులంటే కొడుకులు, గతులంటే ఈ ఒంటె బలం ఉన్నది.
మూడు మూడు ఉండాలి, నాలుగు ఉండాలి, ఐదు కలవాలా?
ఇంటి మరి ఇంటి రెండటు మరి రూపాలు ఎవరితోనే అక్కర అనుకోరాదు. రేపటికల్లా మంతముల పడ్డనాడు ఒంటె బలం ఏం పని చేస్తుంది, ఇంట్లో రూపాయలు మనకేం అక్కడికత్తాయి. రామ రాఘవ ఓ రామచంద్ర, ఒకవేళ నా కొడుకు ఉమసేన రాదు ఏదన్న మాట అన్నాడా, దబ్బున నా కోడలు శశరేఖ నోరు జారిందా, దబ్బున ఏదన్న మాట అంటే అయ్యో నా భర్తకు ఎప్పుడేమైతుందో, ఎంత బాధపడుతాడో అని అగో తనలోన తను కూలిపోతుందా. గతికి లేకపోతే ఆ పూట ఎవరి దగ్గరన్నా సోడో తవిడ తెచ్చి బతకవచ్చు. శృతి కలవపోతే నాలుగు రోజులకు సంసారం నవ్వుల పాలైతుంది. ఎందుకు ఇవాళ ఇంత బాధపడుతుంది? నీరారి కళ్ళల్ల నీళ్లు తిరుగుతుంది. కడగల్ల ముఖాన్ని కడిగిన శృంగారమే, కడగ శృంగారమే. అక్కెరాని ముఖానికి ఎన్ని సబ్బులు పెట్టి రాసిన గట్టే ఉంటదాట. బామా కోమలిని ఎందుకంట చిన్న పోతీనే బామా కోమలిని ఎందుకంట చిన్నవేనా కారణం
ఎందుకంట నాకు చెప్పాలి
రంగులేని మానవుడు లేకపాయేనే బామా. చీరలు చీరలు చీరలని చిన్న మేన రైకలు లేక నువ్వు రందిపోయివా.
నాదా ఒక మాట తీరలేక చిన్నమైన రేఖ లేక నందిపోయినామంటే తీరలో తీరనంటే ఏషం ముద్దుకున్నానని మోపడి తీరలు తీసుకొచ్చి బట్టలు షాప్ చేసిన పదిగాల తీరలేసిరావా పెద్దవా ఏషం ముద్దుకున్నానని మోపడి తీరలు తీసుకొచ్చిరని ఏ తీర వేసినా నాకు రెండు మూడు సింగులు వేస్తానే. ఏదో నేను కావురంగా పెరిగినా
ఆ ఎందుకు పెరగాలి మంది కొంపలు ముంచా.
ఓరారు కొంపలు ముందు రావులే. ఏదో నేను కావురంగా పెరిగినా ఏ తీర వేసినా రెండు మూడు సింగులు వస్తాయి. నేను ఆయమన్నట్టు దొంగ లేకపోతే లోపడున్న లంగే గనమ అగో లంగడానికి కిటికే చూస్తాను. మరి ఏందో
ఆన్లైన్ కనిపిస్తుందా అని చూస్తాను
మూడు గంటలకు వస్తాను, లెక్క పెట్టుకుంటానా నేను.
మూడు ఎప్పుడైతే చూస్తావా? మూడు గంటలకు అత్తగాని ఖర్చు అయితే అయితే కదా.
అయితే
బామ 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 ఎవరేమన్నారు బామా, ఎందుకొరకు నువ్వు రంది పడితివి? అవి అందుకే అంటారు మనసుకి రంది తాగద్దు, కట్టెకు పిప్పి తాగద్దు. రంది పడితే మానవుడు ముందు నడవడు, కట్టెకు పిప్పి తాగితే కట్టె ఎన్నడికున్నా పురిపడదు. ఆడదానికి అనుమానం ఉండద్దు, మొగనికి అప్పు ఉండద్దు. అప్పు ముప్పు అంటారు, ఆడదానికి అనుమానం పాతరోగం. అందుకే నువ్వు రంది పడేది. రాజ్యము దేశం బంగ్లాలు భవంతులు మిద్దెల మేడలు ఐశ్వర్యం అంతస్తులు అవో ఎన్నో తిరులు కలిగి ఉన్నాయి. మరి ఎదిగిన కొడుకు పెళ్లి చేసిన కొడుకు చదిరేక కొడుకు నోరు దారిన కొడుకు మాటలు ఎవరు నిన్ను మాట అంటే ఎచ్చు మాటలు అంటే నీకు మనసుకు బాధ కలిగింది. సతికి పది పదికి సతి సతి లేనిది పది తోని వెలగని పది లేనిది ఆడదాన్ని ఎన్నడుకున్న పౌలకు రాదన్నారమ్మా. ఎందుకు చిన్నవోది బామా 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 సుభాదేవి నీవు
ఎందుకు చిన్న బోధి వందివా
బామా
ఒక మాట ఏమన్నావు నాదా? బామ కడగల ముఖం కడిగిరా తుంగానమే, బామ కడగకుండా తుంగానే అన్నారు బామ. ఇలా కట్ట తీరలేక చిన్న పోతిమా, తొడగ రైక లేక రంది పోతిమని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికన్నారవ్వలాలా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి ఏ పని మాట, ఏ కోడలు తోడి ఏ పని మాట, ఏ బిడ్డ తోడి ఏ పని మాట, అల్లుని తోడి ఏ పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటది, భార్య భర్త తోడి చెప్పుకుంటదమ్మా. నాలోన బాధ కాదే నాదా, ఆది నారాయణుడా నారాయణ నారాయణ ప్రాణనాథ ఓ నాదా.
ఓ నాదా
అయ్యా నీ తోడి చెప్పేదానో ఓ నాదా, నేను కట్ట తీరేలేక ఓ నాదా, అయ్యా నన్ను తిన్న పోకపోతే ఓ నాదా, నేను తొడగరైకాలు లేక ఓ నాదా, అయ్యా నేను రంది పోకపోతే ఓ నాదా, నువ్వు రాజమేలే రాజు నువ్వు ఒంటివా, అయ్యా దేశమేల నువ్వున్నవా, అయ్యా పది మంది బేటోని ఓ నాదా,
అర్థమైనా
అయ్యా బాబంజ తీరు నీవే ప్రాణనాథా. అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓనాదా. అయ్యో గిది నీకు తెలబాయే ఓనాదా. రేపు రేపాటి కల్లా అమలారా. అయ్యో ధనముండి ఎవరి పాలే ఓనాదా, మనకు ధనముండి ఎవరి పాలు ఓనాదా. ఎట్టకు పాలు ఉండే ఓనాదా, మనకు రాజాలు కూడా మనకున్నాయా. అయ్యో మన గర్భవాసమందు ఓనాదా. అయ్యా కోటాకు ధనమైనా మనకున్నదా. అయ్యా మనకు ఒక కొడుకుండే ఓనాదా. అయ్యో అనక బంగారం ఉండే అవలారా, మనకు మాడి విల్లాలు కూడా లేపాయనా. అయ్యో అడవిల్లాలు లేని సాబు లాభరాదా. సోనాయి లేని పెళ్లి జరగబోదా. అయ్యో మన గర్భ వాసమందు అనాదా. ఇక మనకు ఒక బిడ్డుంటే గా బిడ్డనా. అయ్యయ్యో అక్కలాలయ్యే తల్లి కోరికలైనా కొడుకుల గనాల కోరిక తీరాల బిడ్డల గనాల భ్రమ తీరని అనుకుంటారు. లంగైనా కొడుకులే దొంగైనా కొడుకులే అన్నారు. కన్న కొడుకులు కానని రాజ్యాల ఉన్ననాడు నాదా. అవ్వయ్య రాజులు కాలు రెక్కలాడగా సాదగా మచ్చ కుక్కిల పడితే రాదా. గా కొడుకులు గిరగిర ఉరికాచి మంచం చుట్టూ తిరగకుండా ఒరి నాయినా బుక్కెడన్నం తింటావా, ఒరి నాయినా బుక్కెడు మధ్యలో తాగుతావని కన్న కొడుకులు మందలించి మాట్లాడితే తినకుండా తిన్నంత విలువన్నరే అవా. నాద భ్రమదకు వాయా, నాద భ్రమదకు వాయా. ఇక మన ప్రాణం పోతే ఇక కొడుకులు నాదా. నా బాబు దచ్చిండారా, నా బాబు దచ్చిండారా. ఇక కొడుకులే అవా. ఇక గిదగీదా కొడుక కొడుకు ఉరికి వాడు ఇక మన మీద వాడు నాన్న రారా నాన్న. అయ్యో ననగా నా తండ్రాను. ఇక గా కొడుకులే అమ్మా. ఇక కుండవాటి ధరమంగా అయ్యో దానం చేసుకునే నాద కొడుకులు అన్నారు నాదా. గా కొడుకు తోడా మనక ఎడ్డిలో గుడ్డిలో నాద ఒక్క బిడ్డ ఉండే ఇక గా బిడ్డ నాదా. అయ్యో పెరిగి పెద్ద అవ్వ ఏడున్నావని బిడ్డ నింతున్నాడా.
అవ్వ కామిని రాజానా బిడ్డలున్నారా ఇక మన ప్రాణం పోతే మాట ఇతలకే రూపాటు అవ్వ ఏ రూపాటు అయితే నా బాబుదా తింటాను ఇక బిడ్డలు నానా ఇక కోతులున్నా బానా.